రాష్ట్ర వ్యాప్తంగా పలు అంగన్వాడీ కేంద్రాలలో అంగన్వాడీ టీచర్ల పోస్టులు అందులో ఉన్నటువంటి అన్నీ ఫిల్ చేయాలనేసి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాని గురించి మనం ఫుల్గా డీటెయిల్గా తెలుసుకుందాం. Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. ఈ వీడియోని కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోర్టీన్ థౌజండ్ అంగన్వాడీ ఉద్యోగాలకు పద్నాలుగు వేల అంగన్వాడీ ఉద్యోగాల notification అర్హతలు ఇవే. ఏమున్నాయో చూద్దాం. అర్హత: తెలంగాణలో నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే భారీగా అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి notification ఇవ్వనున్నది. అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న పద్నాలుగు వేల పోస్టులకు త్వరలోనే భర్తీ చేయనున్నట్లు తెలంగాణ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమము శాఖ మంత్రి సీతక్క తెలపడం జరిగింది. మన శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క కదా, సీతక్క గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు పలు అంగన్వాడీ కేంద్రాలలో ఖాళీలన్నీ ఫిల్ చేయాలి అనేసి మన సీతక్క గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దాని మీద సైన్ కూడా చేయడం జరిగింది, పోస్టులు ఫిల్ చేయాలి అనేసి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో నాలుగు వేల మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్డేట్ చేసి అంగన్వాడీ కేంద్రాలుగా మార్చినట్లు తెలిపారు. ఈ notification ద్వారా anganvadi teacher, mini anganvadi teacher ఆయా పోస్టులు కేవలం మహిళ చేత భర్తీ చేయనున్నారు. ఏడో తరగతి, పదో తరగతి అర్హతతో జిల్లా స్థానికత గల పెళ్ళైన మహిళలు ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకోవాలి. ఏ ఏ పోస్టులు? అంగన్వాడీ టీచర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు, ఆయా పోస్టులు. ఇవి మో ఓన్లీ ఆడవాళ్ళకు మాత్రమే. ఏడో తరగతి, పదో తరగతి చదివి ఉండాలి ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలంటే. పెళ్ళైన మహిళలు మాత్రమే ఈ పోస్టులకు అర్హులు. మినీ అంగన్వాడీ, అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు నాలుగు వేల మినీ అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ప్రధాన అంగన్వాడీ కేంద్రంలో ఒక టీచరు, ఒక హెల్పర్ ఉంటే మినీ కేంద్రాల్లో మాత్రం ఒక టీచరే ఉంటారు. ప్రధాన దాంట్లో ఇద్దరు ఉంటారు, మినీ దాంట్లో ఒక్కరే ఉంటారు. ఇక్కడ హెల్పర్ ఉండరు. తాజాగా మినీ కేంద్రాల అప్గ్రేడ్లో అక్కడ హెల్పర్ పోస్టు అనివార్యమైంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర మహిళా శిశు అభివృద్ధి సంక్షేమ శాఖ అప్గ్రేడ్ వివరాలు పంపింది. ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా మార్చడంతో వాటికి కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్ కూడా పెరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అంగీకరిస్తే కొత్తగా హెల్పర్ల నియామకం పెట్టొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పలు అంగన్వాడీ కేంద్రాల్లో టీచర్ పోస్టులుగా ఖాళీ ఉన్నాయి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన రిటైర్మెంట్ పాలసీలతో దాదాపు రెండున్నర వేల మంది టీచర్లు పదవీ విరమణ పొందాల్సి ఉంది. ఈ క్రమంలో అన్ని రకాల కలిపి నాలుగు వేల వరకు పోస్టులు ఖాళీగా ఉన్నాయని, అయితే కొన్ని జిల్లాల్లో అంగన్వాడీ టీచర్ పోస్టులకు రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ notification జారీ చేసి భర్తీ ప్రక్రియ ప్రారంభించింది. అయితే వివిధ కారణాలతో ఆ ప్రక్రియ పూర్తి కాలేదు.
Mini anganvadi anganvadi mini అంగన్వాడీలో ఆయా ఉండదు, ఓన్లీ టీచర్ ఉంటుంది. అంగన్వాడీలో ఆయా ఉంట హెల్పర్ ఉంటుంది, టీచర్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు అనేది చెప్పారు. వీటికి అనుగుణంగా పోస్టులు మినీ కేంద్రాల్లో అప్గ్రేడేషన్తో హెల్పర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉండగా అంతకుముందే అంగన్వాడీ టీచర్ పోస్టులు భర్తీ చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు జిల్లాల వారీగా ఖాళీల వివరాలతో కూడిన ప్రతిపాదన సమర్పించాలని రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ జిల్లా సంక్షేమ అధికారులను ఆదేశించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సూచనలకు అనుగుణంగా అధికారులు తదుపరి చర్యలు తీసుకుంటారు. తెలంగాణలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే ఈ ఉద్యోగాలను భర్తీ చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఉద్యోగాలను అనేసి భర్తీ చేసే అవకాశం ఉంది అనేసి మన రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అభివృద్ధి అయినటువంటి సీతక్క గారు వెల్లడించడం జరిగింది. ఇది ఈరోజు వచ్చేసి అంగన్వాడీ పోస్టుల గురించి. మీరు కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. వాళ్ళు కూడా ఎవరైనా ఎలిజిబుల్ ఉన్న మహిళలకు యూజ్ అవుతుంది. Thanks for watching our channel. Thank you. Thank you so much.